శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
అయ్యో, ఈయనకు తెలిసింటుంది. తెలియదా? నాకు మతికిలేదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మూడో కాదు. మరి 9.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, తెలంగాణ రాష్ట్రం వారి జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పట్టణ పుట్టే సినిమా వస్తుంది. కేక మొత్తగా నేను మూసుకోవాల్సి వస్తుంది. యాడివినంటే పత్తూరు కాశీనానికి అడిగినట్టు లెక్క. ఏమదే?
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వు కేక. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కేబీఆర్ఎం బోల్ కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తదుపరి 9వ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బీవీకేఆర్ బోల్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కెవ్వ కేక. ఏ అట్టగా పిండుతారు. ఏ ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, ముద్దిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత చిన్న జత పోటీలో ఉన్నాయి. ఇంకో జత కూడా ఉంది, పెద్ద జత. వీరికి రెండు జతలు వచ్చాయండి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటది, పోరాటం చేయాలా? ప్రదర్శన జరిగే చేతులతో తయ్యరాదు, తాకరాదు. పూర్తిగా రాసుకోవాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి లోలి మేడం గారు చీపోడయ్య పెద్ద జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, లైన్లు పోయండి. కమిటీ వారికి విజ్ఞప్తి, లైన్ల బాధ్యత మందే. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరమూడు జనాలు. అట్టే తప్పితే సినిమానే వద్దు, రసం సాంబార్లు అన్ని పడతాయి బయట. తగ్గేదల నీ యవ్వ. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో రెండవ స్థానానికి 45 సెకండ్లు. ఏమయ్యా తిప్పిన తర్వాత నీళ్లు పోయొద్దని చెప్పావు, ఏమికా అర్థం చేసుకోవాలా? డబ్బాలతో పోసుకోండి, పోయొద్దు. సార్ కమిటీ వాళ్ళు మీరు చూసుకోండి, చెప్పాలి వారికి. పెద్ద బకరీలతో పోయొద్దు, డబ్బాలతో పోసుకోండి, లీటర్ డబ్బాలతో. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. కేక కేకలయ్యాల విజయం పెట్టాలా రైతు సోదరులారా, శ్రీ అవధూత కాశీనాయన స్వామి భక్తాదులారా, తుక్కు తుక్కే. 10వ రౌండ్ 2000 అడుగు, 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంటే పోరాటం చేయాలా? ఏమది గట్టి పోటీలు ఇస్తున్నాయి జత. తుక్కు తుక్కే.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఛార్జింగ్ పెరిగింది ఈ రౌండ్ లో. తొక్కినాడు ఎక్సలెంట్ గట్టిగా. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 18వ రౌండ్ మిత్రమా. పరమాన్నం మందమైంది, అనుకైనప్పుడు బాగున్నది, మందమైంది, బండ బరువైంది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 1 నిమిషము 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఆర్ఎంఓ కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా నిమిషం 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 19వ రౌండ్ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా రైతు సోదరులారా? మీరొచ్చే ఘనమైన కేకల చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న రాయవరం చిన్న జత కన్నా నిమిషం 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 17 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కట్టుబడి రోలీ మేడం గారి జత కన్నా నిమిషం 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి 19వ రౌండ్లో. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. సమయం 5 నిమిషాలు ఉన్నది. మీకు బిల్లలాపురం అది కాదు, పిల్లలాపురం వారి జత రావాలయ్యా. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 36 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చిన్న జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. వెళ్ళే రౌండ్ 21వ రౌండ్ అండి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 22వ రౌండ్. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 51 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి 25 బార్లు దింపితే కానీ మూడు రారు. ఇప్పుడు నుంచి ఉంటుంది సినిమా, అప్పుడు కాదు. వెళ్ళే రౌండ్ 23వ రౌండ్. ఏ అబ్బా ముడ్డి వంగిపోయింది పో. తాట తాట తీస్తుండ్రు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. కేకలేయాలా, విజులు పెట్టాలా? అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీ జత. కర్ర కర్ర రెడీగా ఉండాలా? మల్లయ్యన్న కర్ర తీసుకోపోయాడు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 24వ రౌండ్ 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఇప్పుడు సినిమా పడేది, అప్పుడు కాదు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. 20 సెకండ్లు సమయం.
అది లేదులే, జనాలు అది లేదు. ఏమన్నా అయ్యా అనకోకది అంతే కదా. నంద్యాల జిల్లా గడ పోయి అనకో ఏడు బట్టలేసి.
8వ జత అయినటువంటి శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, బత్తిరాళ్ల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి చిన్న జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 5000 అడుగులు, అనగా 25 రౌండ్లు పూర్తిగా లాగి రాయవరం తెలంగాణ రాష్ట్రం రామచంద్రారెడ్డి గారి ఎడ్ల జత ఈ జత సమాన దూరాన్ని లాగి 3, 4 స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగి కొనసాగుతున్నాయి.